Hi guys, welcome to my channel. నేను మీ చైతన్య. ఈరోజు మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో చూపిస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది కార్డు. ఇక్కడ జార్జియాలో ఏంటంటే ఆఫ్టర్ 6 ATMs అన్ని పనిచేయవు. సో ఏటీఎంలోకి వెళ్ళి డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా మనం ఈ కార్డు యూస్ చేసి ఇక్కడ ట్యాప్ చేస్తాం. ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. సో ఇక్కడ ఇండియాతో కంపేర్ చేస్తే మీకు ఒక డిఫరెన్స్ ఉంటుంది. అదేంటంటే ఇక్కడ NFC ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి ఇక్కడ మనం ఇక్కడ పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం. సో ఇక్కడ మన పేరు వస్తుంది, దాని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ కరెన్సీస్ చేంజ్ చేసుకుంటే కరెన్సీస్ చేంజ్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న కరెన్సీలో ఇక్కడ దీన్ని ఇలా స్వైప్ చేస్తే ఇది ఇక్కడ డిపాజిట్ అయిపోతుంది.
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి. అట్టాగే.